ప్రభుత్వం ఆధీనంలో ఉన్న కొండల్ని సైతం అక్రమ మైనింగ్ మాఫియా వదలటం లేదు. తమ వ్యాపార కార్యకలాపాలకు పనికొస్తుందనే విధంగా కొండల్ని తవ్వి రోడ్డు వేసుకొని యథేచ్ఛగా గ్రావెల్ అమ్మకాలు చేసుకుంటూ దాందా చేస్తున్న మాఫియాపై చర్యలు తీసుకొని మహాప్రభు అంటూ ఆ గ్రామానికి చెందిన ప్రజలు వేడుకుంటున్నా అధికారులు కదలిక లేకపోవడం హాస్యాస్పదంగా ఉంది. అనకాపల్లి మండలం బవులువాడ పంచాయతీలో గల సర్వే నంబర్ డెబ్బై, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదులో ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కొండను సర్వే నంబర్ వన్ లో లీజులు పొందినటువంటి మాఫియా వారి కార్యకలాపాలు, వారి వ్యాపార కార్యకలాపాల కోసం ఎటువంటి అనుమతులు లేకుండా కొండను తొలిచి గ్రావెల్ వలిచి రోడ్లు వేసుకుంటూ రావు గోపాలరావు కాలనీ మీదుగా రోడ్లు వేసి వ్యాపారం చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. దీనిని నిలువరించాలని కోరుతూ గ్రామానికి చెందిన కొందరు తహసీల్దార్కు ఫిర్యాదు చేసినా అదిగో ఇదిగో రేపు ఎల్లుండు అంటూ కాలయాపన చేస్తున్నారే తప్ప ఆ ప్రాంతానికి వెళ్లి తనిఖీ చేసింది లేదు, పనులు ఆపింది లేదు. మాఫియా మాత్రం యథేచ్ఛగా రాత్రనక పగలనక పెద్ద పెద్ద జేసీబీలతో కొండలను తొలిచి గ్రావెల్ బయటకు పంపుతూ రోడ్డు మార్గం వేసుకుంటూ వ్యాపారాలకు సిద్ధమవుతున్నారు. ఇదే రోడ్డు పూర్తయి అటు క్వారీ లారీలు తిరగడం ప్రారంభమైతే మా రావు గోపాలరావు కాలనీ ఉనికే పోతుంది అంటూ ఆ గ్రామానికి చెందిన పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ తతంగం వెనుక అధికారులను కూడా శాసిస్తున్నది ఎవరబ్బా అంటే ఎంపీ ఆఫీస్లో కీలకంగా ఉన్న వ్యక్తి అధికారులను వాపింగ్ చేసి అటువైపు వెళ్ళకండి అంటూ హుకుములు జారీ చేశారు అనే విమర్శలు, ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంతేకాకుండా తమ వాటా తమకు పంపిస్తున్న క్వారీలపై ఎటువంటి కేసులు లేకపోగా తమ మాట వినని తమకు వ్యతిరేకులుగా ఉన్న క్వారీలపై దాడులు చేయిస్తూ భారీ లోడ్లతో వెళ్తున్నాయంటూ వాహనాలకు జరిమానాలు విధిస్తున్నారంటూ ఆరోపణలు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో దీనిపై తక్షణమే ఎంపీ ఎమ్మెల్యేలు స్పందించి అనకాపల్లిలో జరుగుతున్న అక్రమ మైనింగ్ దందాపై దృష్టి సారించాలని కోరుతున్నారు. అలాగే బౌలువాడ పంచాయతీలో కొండలను తొలచిస్తున్న దీనిపై అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలి. దీనికి పూర్తిగా ఎంపీ ఎమ్మెల్యే బాధ్యత వహించాలని డిమాండ్.
సత్యబాబు అండి, దర్జీ నగర్, బగులువాడ పంచాయతీ, అనకాపల్లి మండలం. అనకా అనకాపల్లి మండలం తహసీల్దార్ గారికి ఫిర్యాదు చేశామండి. ఇలాగ కొండ తవ్వకాలు అవుతున్నాయండి, ఇలాగ గ్రావెల్ సప్లై ఇస్తున్నారు, పర్యావరణం దెబ్బతింటుంది, అక్కడ గొర్రెలు మేకలు ఆవులు అవి కూడా మేస్తూ ఉంటాయండి, వాటి పైన జంతువులు రోడ్డుకి కూడా వస్తాయి, ప్రయాణికులకి మెయిన్ రోడ్ హైవేకి జంతువులు అవి వస్తున్నాయి, ప్రయాణాలకు కూడా ఇబ్బంది అవుతుంది, రాత్రిపూట పాములు అవి కూడా వస్తున్నాయి అని అని చెప్పేసి ఫిర్యాదు చేసింది. తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఫిర్యాదు చేస్తే నేను వెళ్తానని చెప్పేసి మాకు అక్నాలజ్మెంట్ ఒకటి ఇచ్చారండి. ఇప్పటికి వచ్చి రాలేదండి. ఎప్పుడు వెళ్తే ఉదయం వెళ్తే మధ్యాహ్నం అంటున్నారు, మధ్యాహ్నం వెళ్తే సాయంత్రం అంటున్నారు, సాయంత్రం వెళ్తే మరుసటి రోజు అంటున్నారు. ఇలాగ కార్యాలయం చేస్తూ ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా తొస్తులుగా మారుతూ ఎటువంటి అయినా పరిస్థితులు తీసుకోకుండా అతనికి నచ్చిన సమాధానం చెప్తున్నాడు. మీకు దిక్కున్నా పని చెప్పుకోండి, మీకు నచ్చిన పని చెప్పుకోండి, మేము కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ అంటే ఇచ్చుకోండి, కలెక్టర్ గారికి కాకపోతే సీఎం చంద్రబాబు నాయుడుకి ఇచ్చుకోండి, నన్ను ఏమీ చేయలేరు, మీరేమీ మా మాకేముంది, చంద్రబాబు నాయుడుకి ఇచ్చుకుంటే చంద్రబాబు నాయుడు ఏమో వచ్చి అక్కడ చేస్తాడా? కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఏమైనా వస్తారా? జేసీ గారికి ఇస్తే జేసీ గారు వస్తారా? ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఆర్డీఓ గారు ఏం మాకు నేనే వచ్చి అక్కడ చెయ్యాలి, మీరు నేను రాను, నేను రాకుండా నేను వెళ్ళానని చెప్తాను, మీరు ఏమైనా చేయగలరా నన్ను? నేను వెళ్ళాను వచ్చానని చెప్తాను. మీకు నచ్చి ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా అక్కడ రమణారెడ్డి అనే వ్యక్తికి, నవీన్ అనే వ్యక్తికి, మన సుధాకర్ అనే వ్యక్తికి సొత్తులుగా మారి ఎంఆర్ఓ గారు కూడా ఇందులోని ఎంత పూర్తిగా అనుమానపరంగా ఉన్నది. ఎంఆర్ఓ గారు కూడా వెంటనే ఎంఆర్ఓ గారి పైన చర్య తీసుకొని వెంటనే ఆ రోడ్డు డిస్మెంటల్ చేసి దాని వాళ్ళ మీద క్రిమినల్ కేసు కట్టవలసిందిగా కోరుతున్నాం. అలాగే లోకాయుక్త కోర్టులో కూడా ఆ సర్వే నెంబర్ డెబ్బై, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు కూడా లోకాయుక్త కోర్టులో కూడా అది ఉండడం జరిగిందండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కేసు వేసామండి. ఆ కేసు నెంబర్ కూడా డబల్ ఎయిట్ ఫోర్ అండి.